ఈరోజు మా హస్బెండ్ మోస్ట్ ఫేవరెట్ రెసిపీని మీతో షేర్ చేస్తాను. I think వీటికి చాలా పేర్లే ఉన్నాయి, మాకెళ్ళైతే రాళ్ల bondagalu అంటారు. వీటితో మంచి టేస్టీగా ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. ఇదైతే నా ఓన్ రెసిపీ. రాళ్ల bondagaల్ని నీట్గా వాష్ చేసుకొని కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన వాటిని చిల్లులు గిన్నెలో వేసి వాటర్ని వడకట్టుకోండి. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్న రాళ్ల bondagalu వేసి బాగా కలపాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటికి పట్టేంత వరకు. అండ్ అలాగే కొంచెం కరివేపాకు, ఒక చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేయాలి. ఏ ఫ్రైకైనా కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది, కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. దయచేసి మూత పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే పేలి మొహానుంటాయి. బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి వేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే.